మీరు ఎక్కడ ఇస్తారని పందాలు సంక్రాంతి టైం?
ఈ సంవత్సరం సేసలమ్మ, లాస్ట్ ఇయర్ బోలపాడు, అంతకు ముందు సంవత్సరం మంచాలగుంట, అంతకు ముందు సంవత్సరం వచ్చి దేవులపల్లి, అంతకు ముందు సంవత్సరం వచ్చి కళ్ళ చెరువు, అంతకుముందు సంవత్సరం వచ్చి అంకంపాలెం, అంతకు ముందు సంవత్సరం వచ్చి బొరంపాలెం అడ్డు రోడ్డు.
ఇప్పుడు ఎవరైతే మీ ఫాలోవర్స్ కానీ మిమ్మల్ని ఫాలో అయ్యి కొంచెం ఎదరికొచ్చే వాళ్ళు కానీ ఉన్నారు చాలామంది మన యువతలోనే, మీ పందాలు అనేది చూద్దాం అంటున్నారు, మీ కోళ్ళు వేసే పందాలు. ఇప్పుడు ఈ సంవత్సరం ఎక్కడ వేసే అవకాశం ఉంటుంది?
ఈ సంవత్సరం మేము మ్యాక్సిమం పందాలన్నీ లైవ్ పెడదాం అనుకుని ప్లాన్లో ఉన్నాం.
లైవ్, ఓకే.
పందాల్లోనే లైవ్, మన ఫే మన ఫేస్బుక్కి లైవ్ పొద్దున్నే సాయంత్రం దాకా.
లైవ్ పందెం అనేది మనకు వస్తుంది. ఓకే, ఏ ఛానల్కి వస్తుంది? అదేనా?
ఛానల్ కాదమ్మా, ఈ ఎండి కరీం కానీ భవిష్యత్ ఫార్మ్స్లో కానీ ఇద్దరితోనే మాట్లాడి పెడదాం అనుకుంటున్నాం లైవ్.
ఓకే.
లైవ్ లైవ్ ఫీడ్ పెట్టేస్తే లైవ్ లైవ్ పెడదాం, సరదా వాళ్ళు చూస్తారు జనాలు. పందెలు ఎలా కట్టాలి, ఓ రెండు లక్షలు కట్టి రెండు లక్షలు పోతుంటే ఆడి మొహం ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలియదు కాబట్టి. ఇప్పుడు మాట ఏమన్నా పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు, ఏమి చేయలేదు అలా అంటాం కాదు కదా, అక్కడ ఆ పోస్ట్లో ఉంటే తెలుస్తుంది ఏం చేయాలి ఏం చేయకూడదు.
అవును, అది ఓకే. అదే ఈ కోడి లక్ష రూపాయలు వస్తుంది, లేదంటే ఈ కోడి రెండు లక్షలకి ఇస్తాం, ఈ కోడి పది లక్షలకి ఇస్తాం అని ముందే సెలెక్టింగ్ చేసేస్తున్నాం అని చెప్పి అంటున్నారు చాలామంది. అలా సెలెక్టింగ్ మీరు కూడా చేస్తారా, లేదంటే అవతల కోడిని బట్టి మీరు కోడిని దింపుతారా?
ఇప్పుడు ఇందాక ఎగురులేసారు, నేనేం ఆ చెప్పలే, మీరే చెప్పారు కదా నాకు ఏది వీక్గా దెబ్బలాడుతుంది
ఏది వీక్గా దెబ్బ ఏది మంచిగా దెబ్బ నేను చెప్పాను మీకు.
చెప్పారు.
ఓకే
నేను సెలక్షన్లోనే అలా ఉంటా. ఒకసారి గాబుల్లోకి వచ్చేసి మాకు సెలక్షన్ అయిపోయిన తర్వాత ఇక మా కోళ్ళు అలా దెబ్బలాడకపోతే మేము వచ్చాం.
ఓకే ఓకే. దెబ్బలాడి బాగా టూ టాప్ క్వాలిటీ ఉన్నాయా తెస్తారు బయటికి, సెలెక్ట్ చేస్తారు వాటిని పందాలు వేయడానికి.
మాకు వందకి ఇరవై వస్తాయి,
ఓహో, వంద కోళ్ళు తయారు రెడీగా వస్తే ఇరవై కోళ్ళు బయటకు వస్తాయి,
వంద పుంజుల్లో రెడీగా వస్తే మాకు ఇరవై, ఇరవైలో మళ్ళీ లాస్ట్ తయారీకి మిగిలే పది.
పది. ఇంకా ఫైనల్గా చూడంటే
పండక్కి పండక్కి వేసేది ఆ ఇరవై కోడి పుంజులే
ఓకే, ఆ టెన్ పర్సెంట్ ఆ ట్వంటీ పర్సెంట్లోనే మనకి సెట్ అవుతాయి.
అంతే. టెన్ పర్సెంట్ అమ్మ, వంద వంద కోడి పుంజులు
టెన్ పర్సెంట్ ఫైనల్గా వచ్చేసరికి మనకి హండ్రెడ్ పర్సెంట్లో టెన్ పర్సెంట్ కోళ్ళు అనేది మనం పందెలకి వస్తాయి.
టెన్ పర్సెంట్ మేము కట్టేది మేము కట్టేది. వీటిలో కొన్ని బయటకు వెళ్ళి అతి మీరు దెబ్బలాడచ్చు,
ఓకే,
అలా చాలా ఉంటాయి.
ఈ సంక్రాంతికి ఇప్పుడు ఏమైనా వచ్చుకున్నారని పండగ దగ్గరికి వచ్చేసింది ఆల్మోస్ట్ దగ్గరగా, ఇంకేమైనా వచ్చుకున్నారా ఇంకా లేదా?
నేను మా సిండికేట్ మీద ఐదు పందాలు వచ్చుకున్నాం అమ్మ. అది పెరగచ్చు తగ్గచ్చు.
వచ్చుకున్నారా?
నేను సుధాకర్ రెడ్డి గారు, కళ్ళ చెరువు సాంబా గారు, మా ముగ్గురు మీద రోజుకి ఐదు గాడికి వచ్చుకున్నాం.
ఓకే
ఇప్పుడు మా రెడ్డి గారు ఇంకా పెంచుతాం అంటున్నారు,
ఓకే. ఎవరి మీద వచ్చుకున్నారని చెప్పగలరా?
అది తెలియదు.
అది ఇంకా ఓకే, మీరు కన్ఫర్మ్ చేస్తున్నారు.
మేము బిల్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నాం
ఎన్ని పంది ఐదు పందాలు అయితే ఒప్పుకున్నారు ప్రజెంట్ రోజుకి వచ్చి.
అంతే అంతే.
అది ఇంకా ఎవరి మీద అనేది ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు.
అవును.
ఓకే నెక్స్ట్ వచ్చేసరికి తమిళనాడు మనం ఎక్కువగా వింటున్నాం. తమిళనాడులో ఈ జల్లికట్టు అనేది లీగల్ చేశారు. నెక్స్ట్ ఛత్తీస్గఢ్లో కానీ కొన్ని కొన్ని ప్లేసుల్లో, అక్కడ తమిళనాడులోనే కొన్ని ప్లేసుల్లో కోడి పందాలు అనేది లీగలైజేషన్ కూడా ఉంది. అలా ఏపీలో కానీ ఏమైనా వచ్చే అవకాశం ఉందా లీగలైజేషన్?
ఎందుకు రాదమ్మా? మనం పోరాడింది ఎక్కడ? ఏపీ తెలంగాణ విడిపోతుందంటే తెలంగాణ విడిపోయేదాకా మనం పోరాటం చేయలే.
అది సమైక్యాంధ్ర అప్పుడు అదేనా?
అదే సమైక్యాంధ్ర పోరు అంతా తెలంగాణ డిసైడ్ అయిపోయి విడిపోయిన తర్వాత పోరు చేశారు.
ఓకే అన్నయ్య. ఓకే ఓకే
ముందు మనకి ఏంటంటే రాజకీయ నాయకులు అనేవాళ్ళు మనకి సపోర్టివ్గా ఉండాలి. ఎందుకంటే ఒక గ్రామానికి వచ్చి ఒకప్పుడు ఇంటి దగ్గర మెప్పుకునేవాళ్ళు రైతు వారీగా.
ఓకే అన్నయ్య.
ఇప్పుడు వాళ్ళే ఇంటి దగ్గర కాకుండా ఏదో చిన్న చిన్న ఫార్మ్స్ తీసుకుని తోటలు తీసుకొని వాళ్ళకి వాళ్ళు ఒక యాభై కోళ్ళు పెప్పుకుంటాం, దాని మీద జీవనాధారం గడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి, చాలామంది
వాళ్ళ గురించి అయినా లీగలైజ్ చేయాలన్న అవగాహన వస్తే ఒకటి చెప్తున్నా, ఏ పార్టీ లీగలైజ్ చేస్తే ఆ పార్టీ మటుకి జీవితాంతం నిలబెడతాకే చూస్తారు.
టాప్ లెవెల్లో ఉంటుంది అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటే మా ఈస్ట్ వెస్ట్ కృష్ణాలో సెవెంటీ పర్సెంట్ జోదగాళ్ళు ఉన్నారు.
ఉమ్.
సెవెంటీ పర్సెంట్ కంపల్సరీ ఉన్నారు.
ఈ కోడి పందాలు కానీ వీటి కానీ.
సెవెంటీ పర్సెంట్ ఓటింగ్ పడితే ఏంటి పరిస్థితి?
ఓకే అన్నయ్య. ఆ, మన గుడివాడ ప్రభాకర్ గారు అయితే దీని గురించి అయితే బాగా పోరాటం చేస్తున్నట్టు కనిపిస్తుంది.
ప్రభాకర్ గారు ఒక్కళ్ళే ఏం చేస్తారు?
ప్రజెంట్ అయితే నాకు నాకు తెలిసినంత వరకు.
ఏం చేస్తారు? మా గురువుగారే పోరాటం చేస్తున్నాడు.
అవునండి, ఒక్కడే పాపం. అవును మరి
ఎంతమంది సపోర్ట్ ఇస్తున్నారు? ఏదో వచ్చి అందరిని లీగలైజ్ చేయండి అని చెప్పి మైక్ కాదు.
ఉమ్,
ఎవరికన్నా సత్తా ఉంటే ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి మాకు ఇది పండగ మూడు రోజులు ఆ సాంప్రదాయబద్ధంగా వచ్చి కోడి పందాలండి అని చెప్పి ఎంతమంది పోరాటం చేయగలరు, ఎంతమంది రోడ్డు ఎక్కగలరు? అది ఎక్కిన రోజు డెఫినెట్గా వస్తుంది.
ఖచ్చితంగా అవుతా వస్తుందంటారు.
ఒక మనిషి చేస్తాడు అంతే మన దాంట్లో పోరాటం. అదే తెలంగాణ అటు అయితే పది మంది చేస్తారు, ఒకడు మూసుకుని కూర్చుంటాడు.
ఓకే.
మన ఏరియాలో ఏంటంటే అమ్మో కోడి అంటే పరువు పోయేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి, అవును
కోడి పెంచుతామంటే అమ్మో బయటకు ఎందుకు మనకెందుకు అని చెప్పి తప్పుకునేవాళ్ళు.
అవును.
ఆ బ్యాచ్ ఉన్నంతసేపు మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది.
కష్టం. ఓకే, లీగల్ అనేది కష్టం అలా ఉంటే కనుక.
లీగల్ అనేది పోరాటం పోరాటం చేయలేదు,
పోరాటం చేసి మనం రోడ్డు ఎక్కి కొంచెం అది ఏదైనా బయటకి ఎక్స్పోజ్ అవ్వాలి ఫస్ట్.
బయటకు ఎక్స్పోజ్ అవ్వాలి కదా. ఐదర్ సోషల్ మీడియాలో కానీ ఐదర్ ఎనీ ఎక్స్ప్రెస్ అయిన రోజే అసలు స్టార్ట్ అయింది పోరాటం అని పైకి తెలియకుండా వాళ్ళు మట్టుకు ఏం చేస్తారు?
అవునండి. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇస్తారు.
మా గురువుగారి పిలుపు కోసం వెయిట్ చేస్తున్నాం. యుద్ధం అంటే రావటం వెళ్ళటం.
ఓకే అన్నయ్య.
నెక్స్ట్ రత్తయ్య గారు కూడా ఈ మధ్యన దాని మీద కొంచెం డిస్కషన్ అనేది వస్తున్నట్టు అనిపిస్తుంది. మరి అంటే నేను కూడా సపోర్ట్ చేసి మన ప్రభాకర్ గారితో చేరుకుంటున్నా టైప్ కింద
అందరూ చేరుకుంటా చేరుకుంటా కాదమ్మా, అసలు దాని ప్రణాళిక రచించుకోవాలి కదా. నేను చేరుకుంటా అంటున్నా, ఆయన ఎప్పుడు ఖాళీగా ఉండాలి, ఈయన ఎప్పుడు ఖాళీగా ఉండాలి, ఇవన్నీ కాకుండా ఒక మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో కూర్చొని మనం క్లారిఫికేషన్ తెచ్చుకోవాలి.
ఓకే.
లేదు ఇప్పుడు ఎప్పుడు చేస్తూనే ఉంటాం మనం, కానీ ఎప్పుడు ఇది ఎదరికాదు.
ఓకే ఓకే అందరూ కలిపి ఒక మాట మీదకి వచ్చి చేస్తే అవుతుంది ఖచ్చితంగా.
అదొక విధానంగా ఉంటుంది. అవుతుంది డెఫినెట్గా.
వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ అనేది చేయండి గైస్. మీరు ఇచ్చే పెద్ద సపోర్టే లైక్ అనమాట. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి గైస్.
నెక్స్ట్ మన సుధాకర్ రెడ్డి గారికి ఏదో ఫీడింగ్ అనేది అందుబాటులోకి ఇస్తారు అని
అంటే మేము చెప్పేది ఒకటే అమ్మా, నాకైతే ఎప్పుడు ఇన్ని పిల్లలు బతకల. ఈ సంవత్సరం నాకు పందెం వేయటానికి కూడా పెద్ద ఏం లేవు, ఒక ఐదో ఆరో ఉంటాయి. వచ్చే సంవత్సరం మట్టుకు చాలా బాగుంటాయమ్మా కోళ్ళు.
ఈ సంవత్సరం అయితే పందాలు అయితే పెద్దగా లేవు మీ దగ్గర?
లేవు,
ఐదు ఐదు దాటున్నాయా?
అంటే ఒక ఏడో ఎన్నో ఉంటాయి.
ఐదో ఏడో ఉన్నాయి.
అందులో మా గురువు గారికి ఒక జత వెళ్ళిపోవాలి కంపల్సరీ, జత వాళ్ళ ఇక ఐదాట్లు ఇచ్చుకోవాలి, మిగతా ఐదింటిని పట్టుకొని మనం ఏదో జాగ్రత్తగా నడిపించుకుంటూ రెండో మూడో కొట్టించుకోవటం, ఒకటో రెండో పోకుండా ఎవరే ఉండవు.
ఓకే ఓకే
అలా అయితే ఎవరికాడ బిల్డింగ్
బిల్డింగ్ పెద్ద తోటలో ఒక ఎకరాల ఎకరాలు కొనేస్తుంది
మా తమ్ముడు రాహుల్ నాయుడు అయితే ఇక్కడి నుంచి హైదరాబాద్ దాకా కొంటాడు, ఇటేమో ఒరిస్సా దాకా కొంటాడు.
ఓకే
ఆడేసిందల్లా కొడితే.
ఓకే. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మరి సుధాకర్ రెడ్డి గారు మన అందరికీ అందుబాటులోకి ఇస్తారా ఫీడింగ్, లేదంటే
ఎవరికైనా ట్రాన్స్పోర్ట్లో అమ్మ? ఒక వాళ్ళు ఫీడ్ తయారు చేయడం మొదలుపెట్టింది పదిహేను ఏళ్ళ క్రితం నుంచి.
పదిహేను సంవత్సరాలు అయింది.
అవునమ్మా. వాళ్ళు ఎప్పుడైతే పిల్లలు చేద్దాం అనుకున్నారో ఈయన ఎక్కడికి వెళ్ళి ట్రైనింగ్ అయ్యి వచ్చి ఆ ఫీడ్ చేయించుకున్నారు కాబట్టి వాళ్ళది ఫ్యాక్టరీ అంటాం. నాలుగు వందలు ఐదు వందల కోడిపుంజులు ఉంటాయి, అదొక ఫ్యాక్టరీ కింద ఉంటుంది, అదొక సంస్థ అది.
ఓకే.
ఆ ఫీడ్ని నేను లాస్ట్ ఇయర్ నేను మా సాంబా గారు వీళ్ళందరూ ప్రెజర్ పెట్టి ఆయనతో ఫీడ్ మిల్ పెట్టించి అందరికి అందుబాటులోకి రావాలి. చాలామంది కోళ్ళు పెంచేవాళ్ళు ఎక్కువ మోర్టాలిటీ అవటం వల్ల అందరూ పాడైపోతున్నారు, జీవితాలు పోతున్నాయి వీటిలో అని చెప్పి ఈ సంవత్సరం మేము ఫీడ్ మిల్ పెట్టించడం జరిగింది.
ఓకే. ఈ సుధాకర్ గారు మీరు ఫీడ్ వాడుతున్నారా ఇప్పుడు?
నేను వాడుతున్నాము.
ఎలా ఉందనే రిజల్ట్?
అదే చెప్తున్నా కానీ నాకు ఎప్పుడు ఇన్ని పిల్లలు మిగల
మిగలలేదు. ఇప్పుడు దాకా ఇన్ని పిల్లలు అనేది మీ దొడ్లో మిగలటం లేదు.
లేదు.
ఈ ఫీడింగ్ వాడిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది.
రిజల్ట్ ఉందమ్మా.
ఓకే. ఇప్పుడు మరి సుధాకర్ రెడ్డి గారు అయితే మనకి అందరికీ అందుబాటులోకి ఇస్తాకే అవకాశం ఉందా?
ఆయన మొబైల్ నెంబర్ ఉందమ్మా, అందరికీ మొబైల్ నెంబర్ అందుబాటులో ఉంటుంది. లేదా అక్కడ ఇప్పుడు భవిష్యత్తులో ఉన్నాడు లక్ష్మణ్ ఉన్నాడు, హైదరాబాద్ కావాలంటే ఆయన ఆయనకి ఫోన్ చేస్తే హైదరాబాద్ ఏరియా మొత్తం సప్లై చేస్తాడు.
ఓకే.
తెలంగాణలో డైరెక్ట్గా పాత బస్ స్టాండ్లో షాప్ ఉంది.
ఓకే.
ఫో లాంగ్ నుంచి ఫోన్ చేస్తే నవత ట్రాన్స్పోర్ట్కి వేసేస్తాం.
ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది.
నా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది.
ఒక నెంబర్ ఫోన్ చేసి మనం ఆర్డర్ పెడితే ట్రాన్స్పోర్టేషన్ అనేది చెప్తారు మనకి.
మరి ట్రాన్స్పోర్టేషన్ ఎంత అవుద్దో చెప్తారు. అంతా మీరు ఫోన్ చేస్తే మీకు బస్తాలు వచ్చేస్తాయి.
దాని అమౌంట్ ఎంత? ఓకే. బస్తా వెయిట్ ఎంతని?
Fifty K G, twenty five K G, fifty K G ఉంది.
Twenty five K G ఉంది. ఎక్కువ బల్క్ తీసుకుంటే ఏమైనా డిస్కౌంట్ అనేది ఏమైనా అవైలబుల్ ఉంటుంది అంటారా?
మరి మాకు పడే రేట్లు అయ్యి కదమ్మా.
పడే రేట్లకి ఇస్తున్నారు.
పడే రేట్లు అంటే మేము పెట్టుకునే మార్జిన్ వచ్చి బస్తాకు వచ్చి నూట యాభై అలా ఉంటుంది రెడ్డి గారికి.
ఓకే
ఆ నూట యాభై కూడా లేకుండా ఈరోజు మనం ఏం చేస్తాం?
ఓకేనే ఓకేనే. కోడిలో రంగు గొప్పదా, లేదంటే దాని యొక్క జాతి గొప్పదా, బలం గొప్పదా?
ఏ కాదు, కోడి ఫిజికల్ ఫిట్నెస్కి బాగుండాలి, స్ట్రెంగ్త్ బాగుండాలి, యాక్టివ్గా ఉండాలి, ఫైటింగ్ స్కిల్స్ ఉండాలి. తర్వాత పందానికి వెళ్ళాక fifth option, four or fourth option colour.
Colour
ఆ కలర్ చూసుకొని పందెం కట్టాలి. ప్లస్ మీరు అన్నదంటే బ్రీడ్ గొప్పదంటే ఏదైతే కత్తులు వాడుతుందో ఆ కోడి పుంజులు తెచ్చి బ్రీడింగ్ చేసుకోవాలి,
ఎక్కువ కత్తి వాడే కోడి పుంజుని బ్రీడింగ్ చేసుకుంటే మంచిది.
మంచిది.
ఓకే. వాటి ఫెదర్స్ అనేది ఎలా ఉండాలి, బాగుంటుందని బ్రీడింగ్ చేసుకుని
బ్రీడింగ్ చేసే క్వాలిటీకి ఫెదర్ ఎక్కువ ఉండాలమ్మా, లెగ్స్ లెంగ్త్ బాగుండాలి, షేప్స్ బాగుండాలి, అంత బాగుండాలి. తెలియాలి అది ఎలా మనం బ్రీడింగ్ చేయించాలని తెలియాలి. ఎలాంటి
అంచనా కట్టాలి. అంచనా లేకపోతే అది ఇంక మనం ఎంత ఖర్చు పెట్టినా కూడా వేస్టే వేస్టే.
దేనికి దేనికి
ఎంత ఖర్చు పెట్టి ఎంతమంది దిగినా కూడా.
ఇప్పుడు బిర్లోకి వెళ్ళాక కలర్ కలర్ అంటారు.
ఓకే
కలర్ చెప్పేవాళ్ళు బిర్లో వందకి డెబ్బై మంది ఉంటారు.
ఓకేనా.
కాకపోతే దాన్ని ఎంచగలిగినవాడు, ఎదరది ఈ రంగుకు వస్తుంది, మంది ఇది అయితే కొట్టగలుగుతుంది అని చెప్పే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంచేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఆ ఎంచేవాళ్ళ గురించి మనకు తెలిసిన రోజు ఎంచడం తెలిస్తే చాలు అనుకోండి.
అవతల కోడిని బట్టి మన కోడి అనేది మనం పెట్టుకోగలిగితే ఆ వంతు కానీ ఆ జామ్ కానీ ఏదైతే ఉందో నక్షత్రం ఏదోటి పెట్టుకెళ్తే మనం పందెం అనేది తీయచ్చు.
అవునమ్మా.
ఓకే. నెక్స్ట్ పెట్ట పెట్ట అనేది ఎలా ఉండాలి? ఇప్పుడు పుంజు అనేది ఎలా పలానా ఫెదర్స్ అయినా ఉండాలని చెప్పారు.
పెట్ట అనేది మనకి ఫ్యూచర్స్ కాదమ్మా, దాని పిల్లలు దెబ్బలాడే ఉండాలి. పది పెట్టలు దిగినాయని పది పెట్టలే ఒకేలాగా దెబ్బలాడవు. అందులో బెటర్గా దెబ్బలాడే వాటిని మనం ఉంచుకొని అందులో లైన్ చూసుకుంటూ ఉండాలి.
ఓకే. అంటే
పెట్టకి ఫీచర్స్ ఏమన్నా, పెట్టకి బొచ్చు గిచ్చు అలా ఏమన్నా ఉండవు.
అలాగే ఉండవు, కాలు సన్నంగా అలాంటివి ఉండవు.
పుంజుకి బొచ్చు అని ఎందుకు చెప్తున్నాం అంటే వచ్చే పిల్లలకి రెక్కలు పెద్దగా వచ్చి చాలా బాగా దెబ్బలాడుతుంది.
రెక్కలు పెద్దగా ఉండి బో అదే ఈకలు ఈకలు
ఎప్పుడైతే మనకి వింగ్ పవర్ వింగ్ పవర్ పెరిగిందో ఇసురు పెరిగింది.
పెద్ద పెద్ద విసిరిలేస్తాయి.
అవును.
ఓకే అండి. ఇంక్యుబేటర్ ఇంక్యుబేటర్ గురించి పిల్లలు చేస్తా అంటున్నారు,
నాకైతే ఇంతవరకు నేను ఇంక్యుబేటర్లు చేసలేదమ్మా, ఈ ఇయరే స్టార్ట్ చేశాను.
చేయించలేదు మీరైతే? స్టార్ట్ చేశారా ఇంక్యుబేటర్లో చేయించడం?
ఇవన్నీ ఇంక్యుబేటర్ మీద చేసినామా.
ఓకే. అంతకుముందు ఇంక్యుబేటర్ మీద కాకుండా పెట్టల మీద ఆ రిజల్ట్ ఎలా ఉంది, ఏ రిజల్ట్ ఎలా ఉందని?
పెట్టల మీద, పెట్టలు ఆ పెట్టల మీద ఇదే బాగుందమ్మా.
ఇదే బాగుంది. ఇంక్యుబేటర్తోనే మీకు బాగుంది.
అంటే అలా కాదమ్మా, ఇంక్యుబేటర్ మీద బాగుంటాం కాదు. మనం పెట్టలు చేస్తే ఆ పెట్టలు ఈ పెట్టలు కొనుక్కున్న రెండు పిల్లలకి కాళ్ళు ఇరిగిపోతాయి, చేతులు ఇరిగిపోతాయి, తొక్కేసి రెండు మూడు చచ్చిపోతాయి.
ఓకే.
కడకు వచ్చేసరికి పది పిల్లలు దిగితే మన చేతికి వచ్చే మూడు, అందులో రెండు పెట్టలు అవుతాయి.
ఓకే. ఒక్క పుంజు అవుతుంది మనకి మళ్ళీ లాస్ట్లో. ఓకేనా. ఇంక్యుబేటర్ అనేది కూడా బాగానే ఉంటుంది.
బాగా సుధాకర్ రెడ్డి గారు వాళ్ళు అయితే పదిహేను సంవత్సరాల నుంచి కడుతున్నారు. వాళ్ళు ఆరు లక్షలకి సీజన్లో కట్టారు, ఐదు లక్షలకి చాలా చోట కట్టారు.
ప- చాలా మంది అయితే పందె ఇంక్యుబేటర్లో చేసిన పిల్లలు పందెకి పనిచేయవు, కటింగు.
అలా అన్న మొట్టమొదటి ఫస్ట్ వ్యక్తి నేనమ్మా.
అవునా? అంటే కటింగ్కి.
ఇంక్యుబేటర్ వల్ల ఇంక్యుబేటర్ పిల్లలు అంటే దానికి క్యాలిక్యులేషన్ అమ్మ. ఇప్పుడు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు గాబుల్లోకి వేస్తున్నాం. అక్కడ దాకా ఈ ఇంక్యుబేటర్ మీద దిగేసి అన్నీ ఉంటాయి.
ఓకేనా.
ఆ తర్వాత మనం గాబులు వేసి మేపుకుంటున్నాం. ఎన్ని నెలలు మేపుతున్నాం? తొమ్మిది నెలల గాబులోకి అయితే మినిమం పన్నెండు నెలలు పదమూడు నెలలు గాబుల్లో మేపుతున్నాం.
ఎనిమిది తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు.
ఇరవై రెండు నెలలకు కానీ ఇరవై నెలలకు కానీ మేము అక్కడ పందెం కట్టే కోడి తయారవుతుంది మాకు.
ఓకే. అది స్టార్టింగ్ పిల్లల కాడి నుంచి ఒక్క రోజు కాడి నుంచి మీరు పంది వేసే స్టేజ్ అయితే ఏదైతే ఉంటుందో ఆ, మనకి కొచ్చి అనేది ఎంత ఎంతవరకు ఉంటుంది రేటు?
అయిపోద్దాము థర్టీ థర్టీ టూ థౌసండ్.
ముప్పై వేలు పైకి ఖచ్చితంగా.
అది గేట్ది ప్రజెంట్ రేట్లకి చిన్నోళ్ళు ఆగరమ్మ.
ముప్పై వేలు పైకి అయితే పక్కా అయిపోతుంది. ఉమ్.
ప్రజెంట్ రేట్లు కూడా చిన్నోళ్ళు ఆగరు.
ఓకే. ముప్పై వేలు పెట్టుబడి పెడితే సరైన కోడిపుంజు రెడీ అయిపోతుంది.
మాకు మాకు రెండు వందలు ఇరవై కోడిపుంజులు వస్తాయి అంతే.
ఓకే. రెండు వందలు ఇక ఇరవై కోడిపుంజులు టెన్ పర్సెంటేజ్ అనేది మనకి బయటకు వస్తుంది మంచి ఫీడింగ్ ఇవ్వటం వల్ల.
అవును,
ఓకే.
నేనంటే ఇష్టపడేవాళ్ళు కానీ నా అభిమానులు కానీ ఎవరన్నా ఉంటే ఉన్నారనుకుంటే వాళ్ళు భాస్కర్ ఫార్మ్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు లైక్ చేయాలని కోరుకుంటున్నాను.
పార్ట్ వన్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎవరన్నా చూడలేని ఉంటే కనుక వెళ్ళి ఒకసారి వీడియో అనేది చూడండి. Thanks for watching guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to my channel Bhaskar Farms.